శ్రీకరు అవని అయితే ఇద్దరు కలిసి పల్లవిని తన తప్పు తను తెలుసుకునేలా చేయాలని చెప్పని ప్లాన్ ప్రకారం అయితే శ్రీకర్ అయితే ఇంట్లోకి వస్తాడు. అప్పుడు ఈ లోపల అయితే పల్లవి అయితే కూర్చొని, బావా ఇప్పుడు నువ్వు వచ్చింది మామయ్య గారిని చూసారంటే మళ్ళీ పెద్ద గొడవ అవుతుంది, నీకు దండం పెడతాను వెళ్ళిపో అని చెప్పని అంటాడు. ఈ లోపల అవని అయితే శ్రీకర్కి ఫోన్ చేసి తను చెప్పిన విధంగానే పల్లవి ఏం మాట్లాడుతుందా అని తెలుసుకునేడానికి మొత్తం సాక్ష్యాలతో సహా బయట పెట్టాలని చెప్పని తన మైక్ తనకు తెలియకుండా పెడితే ఈ లోపల నీలకంఠకు ఫోన్ చేసి పల్లవి అయితే మొత్తం మాట్లాడుతుంది. ఈ లోపల శ్రీకర్ అక్కడికైతే వచ్చి అప్పుడు ఆ మైక్రోఫోన్ నుండి తీసుకు తీసుకొని వెళ్తూ ఉంటే ఈ లోపల అప్పుడు శ్రీకర్ని అయితే ఇంకా పార్వతి చూసి చాలా సంతోషంగా ఉంది నాకు అంటే ఇంకా రాజేంద్ర ప్రసాద్ కూడా ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతాడు. ఇంకా మైక్రోఫోన్ పెట్టిన సంగతి అయితే పల్లవి చూసేసి, అంటే నువ్వు అవని పంపించిన విధంగానే చేస్తున్నావా అని చెప్పంటుంది. నిన్ను అవనిని పంపించిన దాన్ని ఇంట్లో నుంచి ఇంకా నిన్ను పంపించడం పెద్ద నాకు గొప్ప విషయం ఏం కాదని చెప్పని ఇంకా శ్రీకర్తో కూడా అలాగే మాట్లాడుతూ ఉంటుంది. ఇలాంటి ప్లాన్లన్నీ తనకే కదా వస్తాయి అని చెప్పని. అప్పుడు మళ్ళీ అయితే నీలకంఠ ఫోన్ చేసి ఈ విధంగా చేస్తున్నారు అని చెప్పనంటే నువ్వేమీ టెన్షన్ పడద్దు, మొత్తం ప్లాన్ మనం మార్చేద్దాంలేమా అని చెప్పని తనైతే అంటాడు.